To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా గుడికి వస్తారు. ఇక కళ్యాణ్ అయితే అప్పుతో, చూడప్పు, ఇంట్లో అందరికీ ఈరోజు నా పుట్టినరోజు అన్న విషయం మర్చిపోయి ఉంటారు. అవును, నేను ఇంట్లో లేనుగా, అందుకే అందరూ నన్ను గురించి మర్చిపోయి ఉంటారు. లేకపోతే ప్రతి నా పుట్టినరోజుకి గుడి దగ్గరికి వచ్చి అన్నదానం చేయించి నా పేరున పూజలు చేయించేవారు. చూసావా, ఎవరు రాలేదు అని బాధపడుతూ ఉంటే ఇంతలోకి అప్పు కళ్యాణ్ అటు చూడు అని అంటుంది. అప్పుడే రాజ్ ఫ్యామిలీ మొత్తం కూడా టెంపుల్ దగ్గరికి వస్తారు. ఇక వాళ్ళని చూసిన కళ్యాణ్ చాలా సంతోషపడతాడు. అప్పు, నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే వీళ్ళు మళ్ళీ నాకు పూజలు చేయించడానికి, నా పేరు అర్చన చేయించడానికి ఇక్కడికి వచ్చుంటారు. అవును, నువ్వే ఏదేదో ఆలోచించి పరేషాన్ అయ్యావు. చూడు, నీ ఫ్యామిలీ మొత్తం వచ్చింది. సరే గాని పద పద, మనం పక్కకి వెళ్ళి ఉందాం. మళ్ళీ ఇప్పుడు మనల్ని చూస్తే ఏదో ఒక ఇష్యూ అవుతుంది. అవునప్పు, బా చెప్పావు అని కళ్యాణ్ అంటాడు. ఇంతలోకి రాహుల్ రుద్రాని వాళ్ళని గమనిస్తారు. ఇక వెంటనే రాహుల్, మమ్మీ, ఆ కళ్యాణ్ గాడు ఇక్కడే ఉన్నాడు. ఈరోజు వాడి బర్త్డే. ఇప్పుడు వాడి కంటపడి వీళ్ళు వాళ్ళని చూసి ఎమోషనల్ అయిపోయి పుట్టినరోజు కారణంతో మళ్ళీ ఇంటికి తీసుకొచ్చారనుకో, వీళ్ళని పంపించడం కష్టం. వీళ్ళు ఇక్కడ ఉన్నంత వరకు వాళ్ళు కనిపించకుండా చూడాలి. అలాగే చేద్దాంలేరా, కానీ ఇంతకీ మనం వేసిన ప్లాను ఏం చేశావు అని రుద్రాణి అంటుంది. ఆ మమ్మీ, ఇప్పుడే ప్లాన్ వర్కౌట్ చేస్తానుండు అని చెప్పేసి రాహుల్ ఇంకా పక్కకి వెళ్తాడు. వెళ్ళి ఆఫీస్లో ఎంప్లాయీకి కాల్ చేస్తాడు. సార్ చెప్పండి సార్ అని వెనకాలనే, ఏంటి చెప్పింది గుర్తుంది కదా, మన ఆఫీస్లో పెద్ద ఫ్రాడ్ జరుగుతుందని, వెంటనే ఆఫీస్కి రమ్మని, ఆ ఫైల్ని కావ్యకి ఇవ్వమని చెప్పాను కదా. సార్ మీరు చెప్పినట్టే చేస్తాను సార్, కానీ ఇదంతా నేను డబ్బు కోసమే చేస్తున్నాను. ఎటువంటి ప్రాబ్లం రాదు కదా. ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే నాకు హెల్ప్ చేయాలి సార్. నా పేరు మాత్రం బయటికి తీసుకురాకండి. అంతా నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా, నీకెటువంటి ప్రాబ్లం రాదు. ముందు నేను చెప్పిన పని చెయ్యి అని చెప్పేసి రాహుల్ కాల్ కట్ చేసి, కావ్య, ఈ రోజుతో ఈ కిరాల కుటుంబం నుంచి వెలయబడతావు. ఈరోజు రాజ్ చేతిలో నువ్వు తిట్టు తినడం గ్యారంటీ. తిట్లేంటి, అసలు ఈ కుటుంబం నుంచి వెలివేసిబడతావు అని రాహుల్ అనుకుంటాడు. ఇంతలోకి అపర్ణ కావ్య వంట చేయడానికి కిచెన్ దగ్గరికి వస్తుంటే ఇక కావ్య, ఎక్కడికి అత్తయ్య గారు, మీరిక్కడ కూర్చోండి, నేను వెళ్ళి వంట చేస్తాను. హలో కోడలా, రోజు నువ్వు చేసే వంట నేను తింటున్నాను కదా, ఈరోజు నేను వంట చేస్తాను, నాకు బోర్ కొడుతుంది, నువ్వు తిను. అత్తయ్య వద్దు వద్దు, మీరు నీరసంగా ఉన్నారు, నేనే వంట చేస్తాను. ఏంటి కోడలా, నా మాట వినవా? వినకపోతే దీంతో నిన్ను పొడిచేస్తాను అని కత్తి పట్టుకొని అపర్ణ కావ్యని బెదిరిస్తూ ఉంటే ఇక కావ్య కట్నం తేలేదని, ఇవి అవి తేలేదని అత్తలు కోడల్ని చంపేస్తారు, కానీ వంట కోసం మీరు నన్ను చంపేస్తారా అత్తయ్య అని అంటుంది. ఏంటత్తయ్య, కత్తితో నిజంగానే చంపేస్తారా అని వెనకాలే, అయ్యో ఇది కత్త, అట్ల కాడేమో అనుకున్నాను అని చెప్పి అపర్ణ వెంటనే కత్తిని కింద పడేస్తుంది. ఇక కావ్య, అత్తయ్య మీరు వెళ్ళి కూర్చోండి అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే ఇద్దరు వంట పూర్తి చేసేసి అపర్ణకి కావ్య టాబ్లెట్లను ఇస్తుంది. ఇక అపర్ణ టాబ్లెట్లు వేసుకుంటుంది. ఇంతలోకి కావ్య వంట మొత్తాన్ని కంప్లీట్ చేసి డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతూ ఉంటే అప్పుడే కావ్య ఫోన్కి ఫోన్ కాల్ వస్తుంది. ఇక కావ్య ఫోన్ లిఫ్ట్ చేసి, హలో, ఏంటి ఏమైంది? మేడం, ఆఫీస్లో చాలా పెద్ద ఫ్రాడ్ జరుగుతుంది. అవును మేడం, మీరు ఇప్పుడు ఆఫీస్కి రాకపోయారంటే కంపెనీ చాలా నష్టపోతుంది, అలాగే మన కంపెనీ పరువు కూడా పోతుంది అని వెనకాలనే కావ్య, ఏంటి అవునా, నేను ఇప్పుడే ఆఫీస్కి వస్తున్నాను అంటూ కావ్య కాల్ కట్ చేసి, అత్తయ్య అత్తయ్య ఆఫీస్లో పెద్ద ఫ్రాడ్ జరుగుతుందంట, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళకపోతే కంపెనీ పరువు పోతుంది, మళ్ళీ ఆయనకి ఏదైనా ఇబ్బంది రావచ్చు. అవునా కావ్య, నేను బాగానే ఉన్నాను కానీ నువ్వు వెళ్ళి అదేంటో చూసుకొనిరా. అది కాదు అత్తయ్య, నేను మీ అబ్బాయికి ఫోన్ చేసి చెప్తాలేండి. వద్దు కావ్య, వాడు గుడిలో ఉన్నాడు కదా, ఈరోజు కళ్యాణ్ పుట్టినరోజు కదా, నువ్వే వెళ్ళి చూసుకో. అయినా ఇప్పుడు నాకు బాగానే ఉంది, నేను బాగానే ఉన్నాను, నువ్వు వెళ్ళు కావ్య అని అంటుంది. సరే అత్తయ్య, జాగ్రత్త, ఏదైనా అర్జెంట్ అయితే నాకు కాల్ చేయండి అంటూ కావ్య ఇంకా ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇంతలోకి అపర్ణ లోనే కూర్చుని ఉంటుంది. ఇక కావ్య అయితే ఆఫీస్ దగ్గరికి వచ్చేస్తుంది. ఇక కావ్య ఆఫీస్కి రాగానే ఆ ఎంప్లాయీ కావ్యకి ఫైల్స్ ఇస్తాడు. ఇక కావ్య ఫైల్స్ అన్ని గందరగోళంగా ఉండడంతో వాటన్నిటినీ కూడా కూర్చొని సీరియస్గా చెక్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి రుద్రాని రాహుల్ అయితే ప్లాన్ సక్సెస్ అయిందని చాలా సంతోషపడతారు. ఇక రాజైతే కళ్యాణ్ పేరు మీద అర్చన చేయించి అలాగే అన్నదాన కార్యక్రమాన్ని చేయిస్తాడు. ఇక అప్పు కళ్యాణ్ ఇదంతా చూసి చాలా సంతోషపడతారు. ఇక రుద్రాని అయితే ఏంటో ఇంట్లో మనిషి లేడు కానీ ఇవన్నీ చేయిస్తున్నారు, అయినా ఇవన్నీ చేయించడం వల్ల డబ్బులు వృధా తప్ప ఏమి ప్రయోజనం అని అంటూ ఉంటే, అత్త కొన్ని విషయాల్లో డబ్బులు కంటే సంతోషం చాలా ఆనందాన్ని ఇస్తుంది, ఇప్పుడు మేము చేసేది కూడా ఇది, ఇది నీకు అర్థం కాదులే అని అంటాడు. ఇక రుద్రాణి అయితే కళ్యాణ్ అప్పులు కనిపించకుండా వాళ్ళని వేరొక వైపు నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కావ్య అలాగే ఆఫీస్లో సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉంటే ఇంతలోకే ఆ ఇంట్లో ఉన్న అపర్ణకి ఒక్కసారిగా గొంతంతా నొప్పిగా అనిపిస్తుంది, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, శ్వాస తీసుకోవడం కూడా అనీజీగా అనిపిస్తుంది. ఇక అపర్ణ వెంటనే ఫోన్ తీసుకొని కావ్యకి కాల్ చేస్తుంది. కావ్య ఫైల్స్ చెక్ చేయడంతో ఇక ఫోన్ని చూడదు. ఇంతలోకి అపర్ణ కంటిన్యూస్గా కావ్యకి కాల్ చేస్తూనే ఉంటుంది. కానీ కావ్య మాత్రం ఫోన్ చూడదు. ఇక ఆ ఎంప్లాయ్ కావాలని కావ్య ఫోన్ని సైలెంట్లో పెట్టేస్తాడు. ఆ విషయం కావ్యకి తెలీదు. ఇక కంటిన్యూస్గా అపర్ణ కావ్యకి ఫోన్ చేస్తూ ఫోన్ చేస్తూ ఇక అలాగే అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంతలోకి అప్పుడే రాజు వాళ్ళు పూజని పూర్తి చేసుకుని ఇంటికి వస్తారు. ఇక వాళ్ళందరూ ఇంటికి వచ్చేసరికి సరిగ్గా నేల మీద కళ్ళు తిరిగి పడిపోయిన అపర్ణని చూసి రాజ్ అలాగే కుటుంబ సభ్యులందరూ షాక్ అవుతారు. అపర్ణ మమ్మీ అంటూ ఒక్కసారిగా రాజ్ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తాడు. ఇక ఇంతలోకి రుద్రాణి రాహుల్ తమ ప్లాన్ సక్సెస్ అయిందని చాలా సంతోషపడతారు. ఇక రాజ్ అయితే మమ్మీ మమ్మీ ఏమైంది మమ్మీ, కళ్ళు తెరువు మమ్మీ, కళావతి కళావతి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంతలోకి రుద్రాణి ఇంట్లో చూస్తుంటే కావ్య లేనట్టు అనిపిస్తుంది రాజ్, వదిన ఇలా కళ్ళు తిరిగి పడిపోయినా కావ్య ఇంకా ఇక్కడికి రాలేదు అంటే కావ్య ఇంట్లో లేనట్టుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఒక్కసారిగా రాజ్కి చాలా కోపం వస్తుంది. ఇంతలోకి అప్పుడే కావ్య ఇంటికి వస్తుంది. ఇక కావ్య తన మనసులో ఆ మేనేజర్కి తిక్కనుకుంటా, అన్ని ఫైల్స్ బాగానే ఉన్నాయి, ఏదో ఘోరం జరిగిపోతుందని ఫోన్ చేశాడు, అనవసరంగా వెళ్ళాను, అత్తయ్య గారు ఏం చేస్తున్నారు ఏంటో అని అనుకుంటూ ఇక కావ్య ఇంటికి వస్తుంది. రాగాలనే కళ్ళు తిరిగి పడిపోయిన అపర్ణ దగ్గర అందరూ ఉండడం చూసి ఒక్కసారిగా కావ్య అత్తయ్య గారు అంటూ పరిగెత్తుకుంటూ లోపలికి వస్తుంది. అదిగో నేను అన్నది నిజమైంది, కావ్య బయట నుంచి వస్తుంది అని వెనకాలనే ఒక్కసారిగా రాజ్, కళావతి ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఆఫీస్కి వెళ్ళానండి. నిన్ను ఇంట్లో అమ్మని చూసుకోమని చెప్తే నువ్వు ఆఫీస్కి వెళ్ళి ఏం చేస్తున్నావు? మమ్మీ మమ్మీ అని చెప్పేసి ఇక వెంటనే డాక్టర్కి కాల్ చేస్తాడు. ఇక డాక్టర్ ఏమో వెంటనే అపర్ణని హాస్పిటల్కి తీసుకురమ్మని చెప్పగానే ఇక అందరూ అపర్ణని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరతారు. ఇక రాహుల్ రుద్రాని అయితే ఇంకా ఈ ట్రిప్తో ఆ కావ్య ఈ ఇంటికి దూరం అయిపోవడం గ్యారంటీ అని అనుకుంటారు. ఇక హాస్పిటల్లో అయితే అపర్ణానికి ట్రీట్మెంట్ చేస్తూ ఇక అపర్ణ కండిషన్ చాలా సీరియస్గా ఉందని, తను రాంగ్ టాబ్లెట్ వేసుకుందని, హై డోస్ అని చెప్పేసి చెప్తారు. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఇక కావ్య దగ్గరికి వచ్చి, కావ్య ఏంటి, ఏం ట్యాబ్లెట్ ఇచ్చావు మా మమ్మీకి అని వెనకాలనే నేను కరెక్ట్ ట్యాబ్లెటే ఇచ్చానండి అని అంటుంది. ఒక్కసారిగా రాజ్ కావ్య చంప పగలగొడతాడు. ఇక రుద్రాని రాహుల్ చాలా సంతోషపడతారు. ఇందిరాదేవి అయితే, రాజ్ ఏం చేస్తున్నావు నువ్వు? కట్టుకున్న భార్య మీద తప్పే మమ్మీ, తప్పే, నాకు తెలుసు నానమ్మ చేసుకోవడం, కానీ ఈ కళావతి చేసిన పొరపాటు వల్ల మమ్మీ ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉంది. చూడు కళావతి, మా అమ్మకి ఏదైనా అయితే ఎట్టి పరిస్థితిలో నిన్ను క్షమించను, గుర్తుపెట్టుకో అని అంటాడు. ఇక కావ్య అయితే, అది కాదండి, అయినా కావ్య వదినని నువ్వు ఇంట్లో చూసుకుంటావనే కదా వదిలేసి వెళ్ళింది, కానీ అపర్ణ వదిన ఇలాంటి పరిస్థితిలో రావటానికి కారణం మాత్రం నువ్వే. అవును, నువ్వు కరెక్ట్గా టాబ్లెట్ వేసుంటే వదినకి ఇలా అయ్యేది కాదు. అలా అని నువ్వు ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటే టైంకి హాస్పిటల్కి తీసుకొచ్చేదానివి. ఇదంతా నీ వల్లే. ఈరోజు వదినకి ఏమైనా అయితే ఈ కుటుంబానికి నువ్వే సమాధానం చెప్పాలి అని రుద్రాని అంటూ ఉంటే ఇక స్వప్న, అబ్బో అత్తయ్య చాలా గట్టిగానే మాట్లాడుతున్నావే, నాకెందుకో ఇదంతా చూస్తూ ఉంటే మా కావ్యని ఇరికించడానికి నువ్వు నీ కొడుకు కలిసి ఇదంతా చేశారేమో అనిపిస్తుంది అని వెనకాలనే ఇక రాహుల్, ఆపుతావా నువ్వు? ఎప్పుడు చూసినా నేను మా అమ్మాయి నీకు దొరుకుతాం. మీ అక్క మీ చెల్లి అక్క చెల్లెలిద్దరూ నాటకాలు ఆడద్దు. ఇంట్లో ఉంది కావ్య, మేమందరం మీతో పాటు గుడికి వచ్చాం కదా, మరి మాకు దీనికి సంబంధం ఏంటి? అనవసరంగా వాగమాకు అని వెనకాలనే ఇక రాజ్, స్టాప్ it, చూడు కళావతి, మమ్మీకి ఏమైనా అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిన్ను క్షమించను అని అంటాడు. ఇక ఇంతలోకి అపర్ణ కండిషన్ అయితే చాలా సీరియస్గా ఉంటుంది. ఇక అపర్ణకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇంతలోకి అపర్ణ ట్రీట్మెంట్ చేయడంతో ప్రాణాలతో బయటపడుతుంది. ఇక డాక్టర్ కండిషన్ అయితే ఇప్పుడు నార్మల్ స్థితికి వచ్చింది, ప్రమాదమేమీ లేదు, మార్నింగ్ అయ్యాక మీరు పేషెంట్ని డిశ్చార్జ్ చేస్తాము అని వెనకాలనే కావ్య చాలా సంతోషపడుతుంది. ఇక రుద్రాని, ఏంట్రా ఈ అపర్ణ ఆయుష్ గట్టిదిలా ఉంది, అలాంటి ట్యాబ్లెట్ ఇచ్చినా ప్రాణాలతో బయటపడింది. మమ్మీ, అపర్ణ అత్తయ్య ప్రాణాలతో బయటపడింది, కానీ రాజ్కి మాత్రం కావ్య మీద చాలా కోపం ఉంది. ఈ కోపాన్ని మనం ఇంకొంచెం పెంచితే ఖచ్చితంగా కావ్య మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. అవునరా, రేపు కథ నేను నడుపుతాను కదా అని రుద్రాని అంటుంది. ఇక అపర్ణని డిశ్చార్జ్ చేస్తారు. ఇక రాజైతే చాలా కోపంగా కావ్యని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఈ కళావతి ఇక ఇంట్లో ఉండడానికి వీల్లేదు, కొంచెం ఉంటే మమ్మీ ప్రాణాలే పోయేవి, ఇంత పెద్ద తప్పు చేసిన నువ్వు ఇక ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అనగానే ఒక్కసారిగా అందరూ చాలా సంతోషపడతారు. ఇక రుద్రాని అయితే రాజ్ చేసిందంటూ తప్పేముంది, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడింది అంతే కదా అని అంటుంది. ఇక కావ్య అయితే అది కాదండి, నేను చెప్పేది వినండి, ఆఫీస్లో ఫైల్స్ అన్నీ కూడా గందరగోళంగా ఉన్నాయి, చాలా పెద్ద ఫ్రాడ్ జరుగుతుందని మేనేజర్ కాల్ చేశాడు, అందుకే ఆఫీస్కి వెళ్ళాను అని వెనకాలే ఇక వెంటనే రాజ్ ఆఫీస్కి కాల్ చేస్తే మేనేజర్ లేదని చెప్తాడు. ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతాడు. ఇక కావ్య అయితే లేదండి, ఆ మేనేజర్ నాకు కాల్ చేశాడు. ఏంటి కావ్య తప్పించుకోవడానికి అన్ని అబద్ధాలు చెప్తున్నావు అని రాహుల్ రుద్రాని అంటూ ఉంటే ఇక రాజ్, కళావతి నువ్వు మా మమ్మీ విషయంలో ఇంత నెగ్లిజెన్స్గా ఉండటం వల్ల ఈరోజు అందరం ఎంతో బాధపడ్డాం, అందుకే నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ ఉంటే ఒక్కసారిగా కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక దాంతో స్వప్న ఇంద్రదేవి కావ్యని పట్టుకుంటారు. కావ్య, అమ్మ కావ్య ఏమైందమ్మా అని చెప్పి డాక్టర్ని పిలిపిస్తారు. అప్పుడే ఇంటికి వచ్చిన డాక్టర్ కావ్య ప్రెగ్నెంట్ అని చెప్తారు. సో ఫ్రెండ్, ట్విస్ట్ అదిరింది కదా. రాహుల్ రుద్రాని వేసిన ప్లాన్కి కావ్య బలవుతుంది అనుకుంటే కావ్య చెప్పే గుడ్ న్యూస్కి ఇక అపర్ణ రాజ్ కావ్యని క్షమించేస్తారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.